గ్యారంటీగా చెప్తున్నానండి, the best muntha masala recipe ఇది. నేను చూపించినట్టు ఎగ్జాక్ట్గా ట్రై చేయండి. మీరు ఇంకా బయట కొనుక్కొని తినడం అయితే మానేస్తారు. ఇట్లా మనం ఇంట్లో చేసుకోవడం వలన చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్యూర్గా ఫ్రెష్గా చేసుకోవచ్చు, మన రుచికి తగ్గట్టు చేసుకోవచ్చు. మెయిన్గా హైజీన్ అండ్ సేఫ్టీ అండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటిదో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్లో మరమరాలు తీసుకొని రోస్ట్ చేసుకుందాం. మేము తీసుకునింది కొల్హాపూరి మరమరాలు. ఇవి కొంచెం లావుగా ఉంటాయి. ఇలా మనం రోస్ట్ చేసుకోవడం వలన క్రిస్పీనెస్ అనేది వస్తుంది టెక్స్చర్ లో. నెక్స్ట్ మనం ఆయిల్లో కార్న్ఫ్లాక్స్ చిప్స్ అనేది ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ అన్ని పేపర్ టవల్ మీద వేస్తున్నానండి. సో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకోవడానికి. తర్వాత మనం కొంచెం పల్లీలు కూడా అలానే వేయించి పెట్టుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. సో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మనం అటుకులు ఫ్రై చేసుకుందాము. ఈ ఇవన్నీ ఫ్రై చేసేటప్పుడు మెయిన్ ఆయిల్ అనేది బాగా కాగి ఉండాలండి, లేదంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది అటుకులు కానీ కార్న్ఫ్లెక్స్ కానీ. అటుకులు కూడా వేగిపోయాయి, దానిని కూడా మనం పేపర్ టవల్ మీదకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ముంత మసాలాకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా, అల్లం అలా అన్నీ కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, టమాటా అన్నీ కూడా మంచిగా సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఉప్పు, కారం అండ్ చాట్ మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ కూడా పిండుకుందాము. సేమ్ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ప్రాసెస్ అయితే అలానే చేయండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మెయిన్ మన ముంత మసాలాకి టేస్ట్ ఏంటంటే కారం, ఉప్పు, పులుపు ఇవి మూడు పర్ఫెక్ట్గా బ్యాలెన్స్డ్గా ఉంటే టేస్ట్ అయితే అద్రిపోతుంది అసలు. ఇవన్నీ బాగా కలిసిపోయాక మనం వేయించి పెట్టుకున్న మరమరాలని కూడా వేసేసి అటుకులు, కార్న్ఫ్లెక్స్, నేను ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం బూందీ కూడా వేస్తున్నాను, మీకు వద్దంటే స్కిప్ చేసుకోండి. అండ్ పల్లీలు ఇవన్నీ వేసేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మన muntha masala అయితే రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అండ్ తర్వాత మనం కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ ముంత మసాలాకి. ఆ పులుపు అనేది మంచి ఎక్స్ట్రా టేస్ట్ని, ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. అది అస్సలు స్కిప్ చేయొద్దు. ఇక్కడ మేము నాకు కొంచెం ఉప్పు కారం కొంచెం తగ్గిందనిపిస్తుంది, సో మళ్ళీ చూసుకొని నేను యాడ్ చేసుకున్నాను. మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత మనం చివరికి కొన్ని కార్న్ఫ్లాక్స్, అటుకులు అండ్ మరమరాలు వేసి జస్ట్ కల్ బాగా మిక్స్ చేయొద్దు, జస్ట్ అలా అలాగా కలిపేసేయండి. అవేంటంటే మనకి తినేటప్పుడు ఒక మంచి క్రంచ్ అనేది ఇస్తుంది అన్నమాట. అండ్ యమ్మీ యమ్మీ muntha masala అయితే రెడీ అయిపోయింది. దీనిని న్యాచురల్ టేస్ట్ రావడానికి మేము ఏం చేసామంటే పేపర్లో బటర్ పేపర్ యాడ్ చేసి దాంట్లోకి muntha masala పెట్టుకున్నాం. మనం బండ్ల దగ్గర కొనుక్కుంటే తింటే ఎట్లాంటి ఫీల్ అయితే వస్తుందో సేమ్ అట్లా రావడానికి.
ఇలా చేసామండి. మీకు ఈ రెసిపీ ఎట్లా అనిపించింది? మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా! ట్రై చేసి ఎట్లా వచ్చిందో డెఫినెట్గా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఇది అయితే చాలా హైజీన్ అండ్ మనం ఇంట్లో చేసుకోవడం వల్ల కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయని చెప్పాను కదా. మనం శుభ్రంగా కడిగి చేసుకుంటాము, అంత హైజీనిక్గా, దుమ్ము అస్సలు ఉండదు, కల్తీ అయ్యే ఛాన్స్ అస్సలు లేదు. కాబట్టి మనం ఇంట్లో చేసుకోవడమే చాలా చాలా బెస్ట్ అండి. బెస్ట్ టేస్ట్ వస్తున్నప్పుడు ఇంట్లో చేసుకుంటే తప్పేముంది. నేను ఇట్లా లాస్ట్లో కొంచెం అలా పల్లీలన్నీ వేసి గార్నిష్ చేశాను. అంతేనండి, టేస్టీ టేస్టీ muntha masala అయితే రెడీ అయిపోయింది. మేమైతే తినేసి మంచిగా ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా అలానే ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో తప్పకుండా కలుసుకుందాం. బాయ్.